ప్రియమైన దేవుని వాళ్ళరా, మీ అందరికీ మరి ఒక్కసారి మన ప్రభు రక్షకుడు యేసుక్రీస్తు వారి నామములో శుభములు తెలియజేసుకుని చూన్నాను. మరి ఈరోజు చాలా చిన్న టాపిక్ మీతో మాట్లాడతాను. ఒక సహోదరుడు నన్ను అడిగిన ప్రశ్న ఏంటి అని అంటే, అన్నయ్య నాకు ఒక ప్రశ్న చాలా తలెత్తుతుంది, అదేంటి అని అడిగాను. అతను నాకు ఒక వీడియో పంపించాడు వాట్సాప్లో. ఆ వీడియో ఏంటి అని అంటే, ఆ వీడియో నేను చూశానంటే అక్కడ ఒక ఇస్లాం సోదరుడు, ముసలి వాడు, చాలా వృద్ధుడు ఆయన, ఇస్లాం ఆయన. ఆయన వయసు గౌరవిస్తున్నా నేను. మరి అయ్యగారు మాట్లాడుతూ మాట అన్నాడు, క్రైస్తవులకు దేవుడు యేసుప్రభు కాదు పౌలు గారు, పౌలు ఏది చెప్తే అదే వింటారు కదా మీరు, అసలు మీ పౌలు గారికి పాత నిబంధనలో బేసిక్స్ కూడా తెలీదు, అసలు పౌలు అనే ఆయనకి పాత నిబంధనలో ప్రాథమిక అంశాల మీద కూడా అవగాహన లేదు అని మాట్లాడాడు. ఎందుకు అతను అలా నోరు వెళ్ళగక్కుతున్నాడు, అక్కసులు ఎందుకు విషయాన్ని వెళ్ళగక్కుతున్నాడు మహానుభావుడు అయిన పౌలు గారి మీద అని నేను చూశాను. చూసినప్పుడు పౌలు గారికి పాత నిబంధనలో బేసిక్స్ తెలియవని చెప్పడానికి అతను తీసుకున్నటువంటి ఒక విషయం ఏంటంటే పిల్లరా, హెబ్రీయులకు రాసినటువంటి పత్రిక ఏమండి, హెబ్రీయులకు రాసినటువంటి పత్రిక 2వ అధ్యాయం ఒకసారి మీరు ఏంటంటే, అపోస్తుడైన పౌలు గారు హెబ్రీయులకు పత్రిక రాస్తూ 2వ అధ్యాయము 6వ వచనంలో ఏమన్నాడు చూడండి. 6వ వచనం, 6వ వచనం, అయితే ఒకడు ఒక చోట ఈలాగున దృఢముగా సాక్ష్యం ఇచ్చుచున్నాడు. ఒకడు ఒక చోట ఇలా చెప్తున్నాడట. ఎలా చెప్తున్నాడంటే కింద రాస్తున్నాడు, కింద రాస్తున్నాడు. ఒక ఆయన ఒక చోట ఇలా చెప్తున్నాడయ్యా అంటున్నాడు. ఏం చెబుతున్నాడు అంటే ఆ చెప్పబడుతున్న కంటెంట్ అనేది కింద రాస్తున్నాడు. ఇది ఎక్కడ మీకు లభించింది అంటే కీర్తనల గ్రంథం 8వ అధ్యాయంలో ఉంటది. చూడండి, ఇప్పుడు మీరు 2వ అధ్యాయం 6వ వచనం చదవండి. ఒకడు ఒక చోట ఇలాగున దృఢముగా సాక్ష్యం ఇచ్చుచున్నాడు, నీవు మనుష్యుని జ్ఞాపకం చేసుకున్నట్టుకు వాడు ఏ పాటి వాడు, నీవు నరపుత్రుని దర్శించుటకు వాడు ఏ పాటివాడు, నీవు నరపుత్రుని దర్శించుటకు వాడు ఏ పాటివాడు. ఇంతకీ ఆ ఒకడెవరు, ఆ ఒక చోట అంటే ఏ చోట అనేది తెలియాలంటే కీర్తన గ్రంథం 8వ అధ్యాయం చదివితే మీకు అర్థమైంది. ఇప్పుడు ఇదే మాట కీర్తన గ్రంథం 8వ అధ్యాయం 4వ వచనం తీయండి. అంటే ఈ మాటను అక్కడ ఆయన పేస్ట్ చేస్తున్నాడు, తీసుకొచ్చి కాపీ చేసి. నీవు కీర్తన గ్రంథం 8వ అధ్యాయం 4వ వచనం ఏమంటే ఇక్కడ ఏమన్నా ఉందంటే, నీవు మనుష్యుని జ్ఞాపకము చేసుకున్నట్టుకు వాడే పాటివాడు, నీవు నరపుత్రుని దర్శించుటకు వాడే పాటివాడు. ఆ 2:5 మన 2వ అధ్యాయము 6లో మనం ఏదైతే చదివామో ఇక్కడ కూడా మనం ఏదైతే చదువుతున్నాం. ఇప్పుడు దీని కంటిన్యూషన్ కీర్తన 8 5వ వచనం చదువుతున్నాడు. ఇప్పుడు నీవు నరపుత్రుని దర్శించుటకు వాడు ఏ పాటి వాడు అన్న దాని కిందట దేవుని కంటే వానిని కొంచెం తక్కువ వానిగా చేసి ఉన్నావు అని ఉంది. ఎవరికంటే? దేవుని కంటే అని ఉంది. కానీ మీరు ఇప్పుడు హెబ్రీయులకు రాసిన పత్రిక 2వ అధ్యాయం 7వ వచనానికి కనుక మీరు వచ్చినట్లయితే, నీవు దేవదూతల కంటే వానిని కొంచెం తక్కువ వానిగా చేసితివి అన్నాడు.
కీర్తనాకారుడేమో దేవుని కంటే వాడిని కొంచెం తక్కువ వానిగా అన్నాడు, ఈయనేమో దేవదూతల కంటే వాడిని కొంచెం వానిగా తక్కువ వానిగా చేస్తూ అన్నాడు. ఇంతకీ కీర్తనాకారుడు చెప్పింది రైటా, పౌలు గారు చెప్పింది రైటా? కాబట్టి ఒక చోట ఒకడు అన్నాడంటే కీర్తనాకారుడే ఖచ్చితంగా. కీర్తనాకారుడు దేవుని కంటే వాడిని కొంచెం తక్కువ వానిగా చేసావంటే మన పౌలు గారికి ప్రాథమిక అంశాలు తెలియక దేవుడు అని రాయిపోయి దేవదూతలను రాసేసి తప్పులో గాలి చేశాడు. మరి ఒకవేళ దేవదూతలు అన్నది నిజమైతే కీర్తనకారుడు చెప్పింది తప్ప, మరి ఒకడు ఒక చోట అన్నాడు, మరి ఆ ఒక చోట ఇలా లేదుగా, ఈయన ఇరికిస్తున్నాడు కదా. కాబట్టి పౌలు గారికి అసలు బైబిల్లో బేసిక్స్ తెలియవు, ఏదో రాసేసుకుంటూ పోయాడు. ఆ బేసిక్స్ తెలియని ఆయన మీరు నమ్ముతున్నారని క్రైస్తవుని అన్నాడంట. ఇది అంతవరకు నిజం. ప్రియమైన ఉన్నారా, అసలు ఎందుకు మరి అక్కడ దేవుని కంటే కొంచెం తక్కువ వారినిగా అన్న కీర్తనాకారుడు అంటే, ఇక్కడ పౌలు గారు అలా కాకుండా దేవదూతల కంటే ఎందుకు ఉపయోగించాల్సి వచ్చింది? ఇంతకీ ఇద్దరిది కరెక్టా, ఒకళ్ళది కరెక్టా? పిల్లరా, ఒక 5 నిమిషాల్లో చెప్తాను, జాగ్రత్తగా వినండి. ఏమండి, పేతురు గారు కానీ, పౌలు గారు కానీ, అపోస్తులు కానీ, కొత్త నిబంధనలో క్రీస్తుని వెంబడించిన శిష్యులు కానీ, వీళ్ళందరూ ఏ బైబిల్ని పాటించిన వాళ్ళు అని అంటే సెప్టువజెంట్ బైబిల్ని పాటించిన వాళ్ళండి. అనగా గ్రీకు భాషలో ఉన్న బైబిల్ని. గ్రీకు భాషలో ఉన్న బైబిల్ అంటే నేను చెప్పాను, టాలెమీ 2 కాలంలో చాలాసార్లు చెప్పాను, నా వీడియోస్ మీరు చూడండి. అతనికి పుస్తక ప్రదర్శన అంటే చాలా ఇష్టం కాబట్టి గ్రీకులు కానివచ్చు, తర్వాత ఇతర పురాణాలన్నీ కూడా అది ప్రదర్శించడానికి అనుకువగా ఉంది గ్రీకు భాషలో. కానీ బైబిల్ మాత్రం హెబ్రీ భాషలో ఉంది పాత నిబంధన. ఇప్పుడు దీన్ని ప్రదర్శించడానికి హెబ్రీ భాషలో ఉంటే మనకు అర్థం కాదు, కాబట్టి ఖచ్చితంగా గ్రీకు భాషలో రాయాల్సి వచ్చింది. కాబట్టి సుమారుగా ఒక 70 మంది యూద రబ్బీలను పిలిపించి రాపించాడు. వాళ్ళు చాలా కష్టపడి 70 మంది రబ్బీలు పాత నిబంధన, హెబ్రీలో ఉన్న పాత నిబంధన గ్రీకులోనికి మార్చారు. దాన్ని సెప్టువజెంట్ అని పిలిచారు. సెప్ట్ అంటే 7, అనగా 70 మంది రాశారు కాబట్టి దానికి సెప్టువజెంట్ అని పేరు పెట్టారు. కాబట్టి పేతురు గారు కానీ, పౌలు గారు కానీ, అపోస్తులు కానీ వీళ్ళందరూ కూడా ఫాలో అయిన బైబిల్ ఏదంటే క్రీస్తుకు పూర్వం ఏదైతే హెబ్రీలో నుంచి గ్రీకులోనికి ట్రాన్స్లేట్ అయిందో టాలెమీ 2 కాలంలో సెప్టువజెంట్, ఆ బైబిల్నే వీళ్ళు ఫాలో అయ్యారు. ఇకపోతేనండి, ఆ బైబిల్లో కీర్తన గ్రంథం 8వ అధ్యాయం 5వ వచనంలో దేవదూతల కంటే అనే మాటే మనకు కనపడుతుంది, దేవుని కంటే అనే మాట మనకు కనపడదు. ఎందుకు కనపడదు అలా అని అంటే దానికి చాలా కారణం ఉంది. ఉదాహరణకండి, బైబిల్లో ట్రాన్స్లేషన్స్ చేసే సమయంలో సెమాంటిక్ రేంజెస్ అనేవి చాలా ముఖ్యం. సెమాంటిక్ రేంజెస్ అంటే తెలుగులో బహుశా అర్థశ్రేణి అనొచ్చు. అనగా ఆ సందర్భాన్ని బట్టి ఆ పదం తీవ్రత అనేది తగ్గాల పెంచాలనేది ఆధారపడి ఉంటుంది. ఎలోహీం అనే మాట ఉంటుంది. ఎలోహీం అని అంటే ఏంటి? వాస్తవానికైతే హెబ్రీలో ఎలోహీం అంటే దేవుడే, కానీ సందర్భాన్ని బట్టి ఎలోహీం అనే పదాన్ని కొన్నిసార్లు యాజకులకు కూడా ఉపయోగించాడు, కొన్నిసార్లు దేవదూతలకు కూడా ఉపయోగించాడు. అయితే సందర్భాన్ని బట్టి ఎలోహీం అనే పదం దేవుడికి ఉపయోగించబడిందా, దేవదూతలకు ఉపయోగించబడిందా, యాజకులకు ఉపయోగించబడిందా అనేది సందర్భం డిక్లేర్ చేస్తుంది. ఓకేనా? ఇప్పుడు ఉదాహరణకి ఎలోహీం అనే ఆ పదము ఒకసారి మనం చూద్దాం, ఎక్కడెక్కడ ఎలా ఉపయోగించబడింది అనేది చూద్దాం. ఏమండి, మన బైబిల్ గ్రంథాన్ని కనుక మీరు ఓపెన్ చేసినట్లయితే నిర్గమకాండం 21వ అధ్యాయం 6వ వచనం తీయండి. సెమాంటిక్ రేంజ్ అనేది ఎలా చూడాలో చెప్తున్నాను. నిర్గమకాండము 21వ అధ్యాయము 6వ వచనం ఏమనుంది? వాని యజమానుడు దేవుని యొద్దకి వానిని తీసుకుని రావలెను అనేది చూసారా? దేవుడు అన్న కిందే ఉంది ఫుట్ నోట్ లో తెలుగులో, న్యాయాధిపతి. అనగా వాస్తవానికి దేవుని యొద్దకు తీసుకురండి అని అంటే అక్కడ ఎలోహీం అంటే అక్కడ అర్థం ఏంటంటే న్యాయాధిపతి దగ్గరికి తీసుకురండి అని అర్థం. అనగా అక్కడ ఎలోహీం అనే మాట దేవుణ్ణి సూచించట్లేదు, వాస్తవానికి న్యాయాధిపతిని సూచిస్తుంది ముఖ్యంగా. ఇకపోతే మరొక మాట కూడా మీరు చూడండి, ఇదే 22వ అధ్యాయం 8, 9 వచనాలు చూడండి. 8, 9 వచనాలు. ఆ దొంగ దొరకని ఎడల, 22వ అధ్యాయం 8, 9 వచనాలు, ఆ దొంగ దొరకని ఎడల ఆ ఇంటి యజమానుడు తన పొరుగువాని పదార్థములను తీసుకొనెనో లేదో పరిష్కారమగుటకై దేవుని యొద్దకి రావలెను అని ఉంటది చూడండి. అక్కడ కూడా మీరు పైన చూస్తే ఏమని ఉంటది? న్యాయాధిపతి యొద్దకు అని ఉంటది. అనగా ఈ నిర్గమకాండ 21, 22 అధ్యాయాల్లో ఆ వర్సెస్ లో ఎలోహీం అంటే అర్థం ఏంటంటే న్యాయాధిపతి అని అర్థం. అదేవిధంగా కీర్తనల గ్రంథం 97వ అధ్యాయం 7వ వచనం తీయండి. ఇప్పుడు కీర్తనల గ్రంథము 97వ అధ్యాయం 7వ వచనం, చెక్కిన ప్రతిమలను పూజించు వారందరూ సిగ్గుపడుదురు, సకల దేవతలు ఆయనకు నమస్కారం చేయుదురు. సకల దేవతలు ఆయనకు నమస్కారం చేయుదురు. సకల దేవతలు అంటే ఎవరు అక్కడ? అక్కడ దేవతలు అంటే అర్థమైంది బయలు, మెలకు, అష్టారోతు, బయలుబెరీతు, బయలుబెరోజు, డయానా, ఇల్లే. అసలు ముందు నమస్కారం చేయాలంటే జీవం ఉండాలి, అవునా కదా? ముందు విగ్రహాలు నమస్కారం, ఒక వ్యక్తి నమస్కారం చేయాలంటే ముందేం ఉండాలి? జీవం ఉండాలి. అసలు విగ్రహాల్లో జీవం ఉందా? బైబిల్ ఏం చెప్తుంది? విగ్రహము వట్టిది. బైబిల్ వాటిలో జీవం లేదు, అవి మాట్లాడమని చెప్తుంది. మరి మాట్లాడలేనివి ఎలా నమస్కారం చేస్తాయి? అవి కదలవని చెప్తుంది, కదలలేనివి ఎలా నమస్కారం చేస్తాయి? అంటే ఇక్కడ సకల దేవతలు అనగానే మెలకు, కెమెషు, బయలుబెరుతు, డయానా, ఆర్తెమి ఇవి కాదు. అక్కడ దేవతలు అంటే రేంజ్ ఏంటంటే, అక్కడ ఇంటెన్షన్ ఏంటంటే, ఆ యొక్క భక్తుడి ఇంటెన్షన్ ఏంటంటే దేవత అనే ఆ పదాన్ని ఎలోహిం అనేదాన్ని అక్కడ ఎందుకు ఉపయోగించాడు అని అంటే దేవదూతల్ని సూచించడానికి ఉపయోగించాడు. అనగా సకల దేవదూతలు నీకు నమస్కారం చేస్తారు అనే అర్థం. కానీ రాయబడింది ఎలోహిం అనే, కానీ దాని ఇంటెన్షన్ ఏంటంటే దేవదూతలు అని. మరొక వచనం కూడా చూడండి, 138వ అధ్యాయం 1వ వచనం కూడా చూడండి. ఇదే కీర్తనల గ్రంథము 138వ అధ్యాయం 1వ వచనం. నేను నా పూర్ణ హృదయముతో నీకు కృతజ్ఞతాస్తుతులు చెల్లించుచున్నాను, దేవతల ఎదుట నిన్ను కీర్తించను. ఏ దేవతల ఎదుట? బయలు ఎదుట. అసలు ఈ దేవతలు అసలు వాటి ఎదుట కీర్తించి అవి చూడవు, ఏం చేయవు, రాళ్ళు అంతే.
మరి వాటి ఎదుట కీర్తించేది ఏది అంటే అక్కడ కూడా దేవతలు అంటే ఎవరంటే దేవదూతల ఎదుట నిన్ను కీర్తించదును అని అర్థం. కాబట్టి పిల్లరా, ఒక సెమాంటిక్ రేంజ్ అనేది మీరు చూడాలి. ఉదాహరణకి నేను చాలాసార్లు చెప్పాను, ఒక పదానికి అర్థం మారిపోయింది. సముద్రము అని ఉంటారు కదా, సముద్రం అనగానే పసిఫిక్, బంగాళాఖాతం, హిందూ మహాసముద్రం ఇవి వస్తాయి. కానీ బైబిల్లో సొలొమోను దేవాలయం దగ్గర కూడా సముద్రం అనే పదం ఉపయోగించబడింది. సముద్రము, అక్కడ సముద్రము అంటే అర్థం ఏంటి? ఒకసారి మీకు రెఫరెన్స్ చూపిస్తాను చూడండి. ఇప్పుడు మీరు ఒకసారి రాజుల మొదటి గ్రంథం 7వ అధ్యాయం 23వ వచనం తీయండి. రాజుల మొదటి గ్రంథం సెమాంటిక్ రేంజ్ గురించి చెప్తున్నాను. రాజుల మొదటి గ్రంథం 7వ అధ్యాయము 23వ వచనాన్ని మీరు కనుక తీసినట్లయితే సొలొమోను దేవాలయం గురించి వర్ణన, అది ఎలా కట్టాలి అంటే అనేది. మరియు అతడు పోతపడితో ఒక సముద్రమును చేశాను. పోతపడితో సముద్రం చేస్తారండి ఎవరైనా? అదేమన్నా చేయటానికి అదేమన్నా ఇదే, లేకపోతే చిన్న గుంట తోయటానికి సముద్రం. మరి ఎక్కడంటే పోతపడితో ఒక సముద్రమును చేయదు అంటున్నాడు. అది ఆ తట్టు పై అంచు మొదలుకుని ఆ తట్టు అంచు వరకు 10 మూరలు 5 మూరలు ఎత్తుగలదే ఉండవాలని అంటున్నాడు ఏంటి? అంటే అక్కడ సముద్రం అంటే అర్థం ఏంటి? ఇక్కడ సముద్రం అనగానే Pacific, Bay of Bengal, Atlantic, Arctic ఇవి కాదు, గలీలియా ఇది కాదు. అక్కడ సముద్రం అంటే అర్థం ఏంటంటే నీటి తొట్టె అని అర్థం. అంటే సముద్రమే, పదం సముద్రమే, కానీ ఆ సందర్భంలో దాని అర్థం వేరు. అదేవిధంగా కీర్తనల గ్రంథం 8వ అధ్యాయం 5వ వచనంలో ఉన్న మాట ఎలోహీమే, కానీ ఆ సందర్భంలో దాని అర్థం వాస్తవానికి దేవుడు అని కాదు, దేవదూత అనే. కాకపోతే హెబ్రీ నుంచి ట్రాన్స్లేషన్ అలా పడింది కాబట్టి పదాన్ని అలాగా వర్ణన చేసేసారు అన్నమాట భక్తులు. కాబట్టి ప్రియులారా, కీర్తన గ్రంథం 8వ అధ్యాయంలో రాయబడింది ఎలోహీమే అయినప్పటికీ అక్కడ సెమాంటిక్ రేంజ్ అంటే దేవదూత అని. అంటే వాస్తవానికి దేవదూతల కంటే కొంచెం తక్కువ వర్ణగా చేసావనేదే అక్కడ ఇంటెన్షన్ భక్తుడిది. ఆ ఇంటెన్షన్ ని ఇక్కడ పౌలు గారు పేర్కొన్నారు. కాబట్టి Paul is trying to convey an important truth. పౌలు గారు ఒక ముఖ్యమైన ఒక ఎసెన్షియల్ ఉద్దేశాన్ని చెప్పదలుచుకున్నాడు ఆయన, which is included in the book of Psalm. కీర్తనల గ్రంథంలో దాగి ఉన్న ఒక మర్మాన్ని పౌలు గారు ఇక్కడ బయట పెడుతున్నాడు. Paul is trying to convey an important truth. ఒక ముఖ్యమైనటువంటి విషయాన్ని ఆయన బయట పెట్టాలనుకున్నాడు. ఆ బయట పెట్టాలనుకున్న విషయం ఏంటంటే అక్కడ ఉన్నది దేవదూతల కంటే మనం కొంచెం తక్కువ వారినిగా అని. కాబట్టి ఆయన వాస్తవానికైతే గ్రీక్ సెప్టువజెంట్ లో దేవదూతలనే ఉంది కాబట్టి పౌలు గారు దాన్ని దింపేశారు. మరియు బుక్ ఆఫ్ శామ్ లో ఉన్నటువంటి ఒక మెయిన్ ఇంటెన్షన్ ని ఆయన ఇక్కడ తీసుకొచ్చాడు, అంతే తప్ప అక్కడ తెలియక కాదు. పౌలు గారు గమలీయేలు పాదాల దగ్గర నేర్చుకున్నాడట, నిష్ఠాగరిష్ఠుడు ఆయన ధర్మశాస్త్రం పట్ల. ఆయన నువ్వు బాగు చేసేది ఏంటి? పౌలు గారు ఎక్కడ, వీళ్ళు ఎక్కడ అంటే? కాబట్టి పిల్లరా, పౌలు గారిని సాక్షాత్తు పేతురు గారి చేతులు ఎత్తేసాడు. ఈయన చెప్పే మాటలు చాలా గ్రాంధికంగా ఉన్నాయిరా బాబు అని. సాక్షాత్ యేసుక్రీస్తు వాళ్ళ లాంటి వాడే నిన్ను నాకు ఆయుధంగా మార్చుకుంటానన్నాడు.
కాబట్టి అపోస్తుడైన పౌలు గారి పాద ధూళి కంటుకున్నదికి మీరేమాత్రం కూడా సరిపోరు. కాబట్టి పిల్లలు ఇవన్నీ ఆలోచించండి. మరి వాస్తవానికి ఎందుకంటే అక్కడ దేవుడు అంటే అని ఉంది, ఇక్కడ దేవదూత అని ఉంటుంది అంటే సెమాంటిక్ రేంజ్ ప్రాబ్లం అది. వాస్తవానికి దేవదూత అనే మీనింగ్, కానీ ఎలోహీం అనేదాన్ని ట్రాన్స్లేషన్స్ లో దాని యొక్క సెమాంటిక్ రేంజ్ దింపకుండా ఉన్నది ఉన్నట్టుగా దింపేశాడు. కాదు మీరు తమిళ బైబిల్ చూడండి, నా మాట మీరు నమ్మకపోతే తమిళ బైబిల్ చూడండి. కీర్తన గ్రంథం 8లో ఏముందంటే దేవదూత అనే ఉంటుంది, దేవుడు అని ఉండదు తమిళ బైబిల్లో. ఒక తెలుగు బైబిల్లోనే ఇలా ఉంటది. కాబట్టి పిల్లరా మీరు ఆలోచించుకోండి, సెమాంటిక్ రేంజెస్ అనే బైబిల్లో ఇంపార్టెంట్ తప్ప అక్షరాలను మీరు చూడకండి. కాబట్టి సెమాంటిక్ రేంజ్ ప్రకారం అక్కడ దేవదూత అని ఉండాలి. Saint Paul is always correct. Bye.